హలో అందరికీ, ఇవాళ వీడియో చూసి అయితే నన్ను అయితే అస్సలే తిట్టుకోకండి. ఎందుకంటే నా బాధ మీకు ఎప్పుడు అర్థమవుతుందంటే, ఇలా వెజిటేబుల్స్ అస్సలే నాలుక మీద పెట్టని బేబీలు మీకు ఉన్నట్టయితే అప్పుడు మీకు తెలుస్తుంది. సో నేను పాప కోసం అని చెప్పేసి ఇలా ఎక్స్పెరిమెంట్ అయితే చేశాను. సో రైస్ ఉడికించుకొని దగ్గర పడ్డాక మిక్సీ జార్లో తోటకూర, ఆనియన్ మిక్సీ పట్టుకొని ఈ విధంగా రైస్లో పోసుకొని బాగా మగ్గనిచ్చాను అన్నమాట. అయితే కాస్త రైస్ విడివిడిగా రావాలంటే వాటర్ కాస్త తక్కువ వేసి ఉండాల్సిందేమో. నేను పాప కోసం అని చెప్పేసి కాస్త సాఫ్ట్గానే చేశాను అన్నమాట. మనం తినాలనుకుంటే కాస్త పొడి పొడిగా చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఆయిల్ కడాయిలో పోసుకొని దాంట్లో రెండు లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి రెండు పచ్చిమిర్చి చీలికలు, రెండు ఎండుమిరపకాయల చీలికలు, కొద్దిగా పల్లీలు, కొద్దిగా కాజు వేసుకొని పోపు అంతా కూడా బాగా మగ్గిన తర్వాత కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని ఇదంతా కూడా మిక్స్ చేసుకొని తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని దీనిలో యాడ్ చేసుకోవడమే. అయితే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కానీ తర్వాత కానీ సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా ధనియాల పొడి పౌడర్ కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకొని ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. టేస్ట్ అయితే బాగుండింది. కొంచెం చూడ్డానికి పొడి పొడిగా రాలేదు, ఎందుకంటే బేబీ కోసం అని చెప్పేసి నేను ఇలా డైజెషన్ కాదు పాపకి అని చెప్పి సాఫ్ట్గా చేశాను. సో టేస్ట్ అయితే బాగుండింది డిఫరెంట్గా. So green colour.